Welcome to Pragathi News. Tirupati జిల్లా గూడూరు సరస్వతి శిశు మందిరం ఉన్నత పాఠశాలలో మాఘశుద్ధ పంచమి సరస్వతీ మాత జన్మదినం సందర్భంగా 3 సంవత్సరాలు దాటిన చిన్నారులకు వేద పండితుల చేత అక్షరాభ్యాసం చేయించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మల్లెమాల మురళీరెడ్డి, ప్రధాన కార్యదర్శి సేగు ప్రసాద్, కోశాధికారి వాకాటి రామ్మోహన్ రావు, ప్రధానోపాధ్యాయులు రంగనాయకరావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అమ్మ 6. 6. నెక్స్ట్ సరే, మనకైతే కాళ్ళు వస్తుంది. 5, 5, నెంబర్ 5. మీరెంతమ్మా? 3. కూర్చోండి ప్లీజ్. మా త్వర త్వర తల్లి. సరే అనుకో, మీరు రెండులో ఉన్నారు, ఇంకా ఇబ్బంది లేదు. వాళ్ళు ఏదో హడావిడి పడుతుంది. అమ్మా కాళ్ళు వస్తుంది. అమ్మా శబ్దం చేయొద్దు తల్లి. ఆ బాబుకి చేయి పట్టుకొని సరస్వతి మాత అనుగ్రహంతో అక్షరాభ్యాసం జరుగుతున్నప్పుడు ప్రశాంతంగా జరగనివ్వండి, శబ్దం చేయొద్దు.
నమః. నమః.
ఏ శబ్దం చేయకూడదు పిల్లలు.
సరస్వతి శిశు మందిరంలో మన సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ అక్షరాభ్యాస కార్యక్రమానికి టౌన్లో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి 40 మంది దాకా విద్యార్థులు రావడం చాలా సంతోషమైన విషయం. వారితో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా ఉత్సాహంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం గత 30 ఏళ్ళుగా మన సరస్వతి శిశు మందిరంలో జరుగుతున్నది. ఇది ఆనవాయితీగా జరుగుతుంది. ఈరోజు మనము బాసర నుంచి కుంకుమ తెప్పించి దాన్ని మనం పిల్లలకి ఇచ్చి, పిల్లలకి అక్షరాభ్యాసం ఒక వేద పండితులతో చేయించి వారి యొక్క భవిష్యత్తు బాగుండాలని మనం కోరుకుంటూ ఈ స్కూల్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా ఆశీస్సులు అందించడం జరుగుతుంది.
నాటి పండుగ ప్రపంచమంతా జరుపుకునే పండుగ ఇది. శ్రీ సరస్వతి మాత ప్రపంచంలో ఉద్భవించిన రోజుగా పరిగణించే పండుగ వసంత పంచమి. ఈ వసంత పంచమిని గూడూరు నగరంలో ఒక్క శిశు మందిరం మాత్రమే ఇది ఆజ్ఞాపూర్వకంగా, యాజ్ఞిక పూర్వకంగా బ్రాహ్మణ సమక్షంలో వారి ఆశీస్సులతో పిల్లలకి సరస్వతి మాత అక్షరాభ్యాసం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత 30 సంవత్సరాలుగా శిశు మందిరంలో జరుగుతుంది. శిశు మందిరం యొక్క ఔన్నత్యం ఈ యొక్క ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరగడం పిల్లల ఉజ్వల భవిష్యత్తుకి పునాదిగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ చదువుకున్నవాడు ఎంతోమంది దేశ విదేశాల్లో అభ్యున్నత స్థాయిలో మెలుగుతున్నారు, ఎదుగుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రగతి న్యూస్ ద్వారా సమాజానికి తెలియజేసేది ఏంటంటే, మన పిల్లల్ని చక్కటి సంస్కారంతో, అమ్మా నాన్న పిలుపులతో సమాజంలో భవిష్యత్తులో చెడు ఆలోచనలు చేయకుండా సంస్కార దారిలో నడపడానికి ఇది ఒక ఆయుధం. సరస్వతి శిశు మందిరం ఒక ఆయుధం. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇదేదో చిన్న స్కూల్ అనుకోకుండా దీంట్లో చేర్పిస్తే అసలు ముందు తల్లిదండ్రులకు రక్షణ ఏర్పడుతుంది. రేపు భవిష్యత్తులో తల్లిదండ్రుల్ని తల్లిదండ్రులుగా చూడగలిగే పరిస్థితి రేపు భవిష్యత్తులో దరిదాపుల్లో మనకు కనపడటం లేదు. ఈ స్కూల్లో చదివితే మాత్రం ఖచ్చితంగా తల్లిదండ్రుల భవిష్యత్తు బాగుంటుంది పిల్లల కంటే కూడా. కారణం ఏంటంటే సంస్కారాలతో కూడింది కాబట్టి. ఇందుపూర్వకంగా మీకు అందరికి కూడా మాకు ఈ అవకాశం ఇచ్చి తెలుపుకునే దానికి అవకాశం ఇచ్చిన ప్రగతి న్యూస్ వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ, అందరూ సరస్వతీ మాత అనుగ్రహంతో దినదినాభివృద్ధిగా వాళ్ళ ఇది ముందడుగు వేయాలని, వాళ్ళ యొక్క విజ్ఞానం ఆకాశం ఎత్తు పెరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వసంత పంచమి శుభాకాంక్షలు. శ్రీ సరస్వతి శిశు మందిరం గూడూరు వారు గత 30 సంవత్సరాల నుంచి ఈ సరస్వతి మాత పూజని, అక్షరాభ్యాస కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమంలో ఎంతోమంది పిల్లలు పార్టిసిపేట్ చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ పాఠశాల మంచి నడవడికను పెంపొందిస్తూ మనకు మన సాంప్రదాయాలని, మన ఆచారాలను గుర్తు చేస్తూ అనేక మంచి పద్ధతులు ఈ పాఠశాలలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. పిల్లలు కూడా అదే క్రమశిక్షణ నేర్చుకుంటున్నారు కాబట్టి ఈ పాఠశాల అభివృద్ధికి అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాము. ఇది మీడియా మిత్రులు కూడా అభినందనలు తెలుపుతున్నాము.
ముందు వచ్చేసారు ఆయన. ఆయన నెంబర్ అది కాదు, ముందుకు పోవాలమ్మా. అలా రావద్దమ్మా, ముందు రావద్దు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.